హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో శ్రీ విష్ణు నటించిన సింగిల్, నేచురల్ స్టార్ నాని నటించిన హిట్ three, Kollywood star hero సూర్య నటించిన రెట్రో, బాలీవుడ్ సీనియర్ హీరో అజయ్ దేవగన్ నటించిన రైట్ టూ, అలాగే మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన తుడరమ్ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో శ్రీ విష్ణు నటించిన లేటెస్ట్ మూవీ సింగిల్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా మంచి కలెక్షన్లే సాధిస్తుంది. అలాగే లాంగ్ రన్ లో మంచి కలెక్షన్లే సాధిస్తూ లాభాలను కూడా పెంచుతుంది. మూవీ పదకొండో రోజు ముప్పై తొమ్మిది లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే పన్నెండో రోజుకి వచ్చేసరికి ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ముప్పై లక్షల దాకా షేర్ని అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై ఐదు లక్షల దాకా షేర్ని అయితే అందుకుంది. అలాగే డెబ్బై లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకసారి గమనిస్తే నైజాంలో ఐదు పాయింట్ సున్నా రెండు కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో ఒకటి పాయింట్ ముప్పై నాలుగు కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో ఐదు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో పదకొండు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఇరవై పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. అలాగే Karnataka rest of India overseas లో మూడు పాయింట్ నలభై ఏడు కోట్ల దాకా షేర్ ని అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే పదిహేను పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే ఇరవై ఎనిమిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఏడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా ఐదు కోట్ల ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేస్తుందో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నటించిన latest movie హిట్ three movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ పరంగా కూడా దుమ్ము దుమారం చేసేస్తుంది. ఇప్పటికే ఈ మూవీ మూడో వారాన్ని కూడా కంప్లీట్ చేసుకునే పనిలో ఉండగా వారంలో కూడా మంచి కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ పంతొమ్మిదో రోజు పంతొమ్మిది లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, ఇక ఇరవయో రోజుకు వచ్చేసరికి తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే పదహారు లక్షల దాకా షేర్ ని అందుకుంది. అలాగే ముప్పై రెండు లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇరవై రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకసారి గమనిస్తే నైజాంలో పద్దెనిమిది పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో ఐదు పాయింట్ పదకొండు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో ఐదు పాయింట్ ముప్పై మూడు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో రెండు పాయింట్ తొంభై రెండు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో వచ్చేసి రెండు పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో రెండు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని, ఇక కృష్ణాలో వచ్చేసరికి రెండు పాయింట్ అరవై మూడు కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో నలభై పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని, అలాగే డెబ్బై రెండు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే అదర్ లాంగ్వేజ్ లో రెండు కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే పన్నెండు పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే అరవై రెండు పాయింట్ నలభై ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట పద్దెనిమిది పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర యాభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా పన్నెండు పాయింట్ యాభై కోట్ల ప్రాఫిట్ ని సొంతం చేసుకుని సూపర్ డూపర్ హిట్ గా దూసుకుపోతుంది. మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన లేటెస్ట్ మూవీ రెట్రో మూవీ రీసెంట్ గా రిలీజ్ అవగా ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. పరంగా కూడా మొదటి వారంలో మంచి కలెక్షన్లే సాధించగా రెండో వారంలోకి వచ్చేసరికి స్లో డౌన్ అయిపోయింది. మూవీ బాక్సాఫీస్ దగ్గర పంతొమ్మిదో రోజు పదిహేను లక్షల దాకా గ్రాస్ అయితే అందుకోగా అలాగే ఎనిమిది లక్షల దాకా షేర్ ను కూడా అందుకుంది. అలాగే ఇరవై రోజుకు వచ్చేసరికి ఎనిమిది లక్షల దాకా గ్రాస్ ని అలాగే ఆరు లక్షల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఇరవై రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో నలభై తొమ్మిది కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే మిగతా ప్రాంతాల్లో ఇరవై రెండున్నర కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే ఇరవై ఏడు కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే తొంభై ఎనిమిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అలాగే నలభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎనభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ముప్పై కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఈ మూవీ ఈ కలెక్షన్ అందుకోవటం అసాధ్యంగానే కనిపిస్తూ ఉండగా మరి ఈ మూవీ మాత్రం సూర్య కెరియర్ లో డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో అజయ్ దేవగన్ నటించిన లేటెస్ట్ మూవీ రైట్ two movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా రిమంబుల్ కలెక్షన్ అయితే సాధిస్తూ దూసుకుపోతుంది. మూవీ పంతొమ్మిదో రోజు ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక ఇరవయో రోజుకు వచ్చేసరికి ఒకటి పాయింట్ ఎనభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే రెండు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇరవై రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ తొంభై పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా రెండో వారంకి వచ్చేసరికి నలభై రెండు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో వారంలోకి వచ్చేసరికి పంతొమ్మిది పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నూట యాభై మూడు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే నూట తొంభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట ముప్పై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా ఇరవై రెండు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ తుడరమ్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా దుమ్ము దుమారం చేసే కలెక్షన్ అయితే సాధిస్తుంది. మూవీ ఇరవై ఆరో రోజు కేరళ ఓవర్సీస్ లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ అయితే సాధిస్తూ దూసుకుపోతుండగా తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేసరికి బాగా స్లో డౌన్ అయిపోయింది. మూవీ ఇరవై ఆరో రోజు తెలుగు రాష్ట్రాల్లో మూడు లక్షల దాకా గ్రాస్ మాత్రమే అందుకోగా టోటల్ తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే టోటల్ ఏపీ తెలంగాణలో ఒకటి పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని అలాగే మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో రెండున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా డెబ్బై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలెక్షన్ అందుకోవడం ఇక్కడ అసాధ్యంగానే కనిపిస్తూ ఉండగా ఇక్కడ డిజాస్టర్గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కేరళ ఓవర్సీస్లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతున్న ఈ మూవీ ఆరో రోజు టోటల్ వరల్డ్ వైడ్గా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఒకటి పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ని, అలాగే ఎనభై ఐదు లక్షల దాకా షేర్ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా ఇరవై ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే కేరళలో నూట పదకొండు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ని, తెలుగు రాష్ట్రాల్లో మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ని, కర్ణాటకలో ఎనిమిది పాయింట్ యాభై మూడు కోట్ల దాకా గ్రాస్ని, తమిళనాడు రెస్ట్ ఆఫ్ ఇండియాలో తొమ్మిది పాయింట్ పదిహేను కోట్ల దాకా గ్రాస్ని, అలాగే ఓవర్సీస్లో అయితే తొంభై మూడు కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా అయితే రెండు వందల ఇరవై ఆరు కోట్ల దాకా గ్రాస్ని, అలాగే నూట పదకొండు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నలభై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా ఇరవై ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా అరవై ఐదు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.